Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు సాయి దుర్గా Computer works అన్నమాట, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. సో ఇక్కడికి వచ్చేసాను, చాలా రీజనబుల్ కాస్ట్ లో అండి. ఎందుకంటే మనము పాత శారీస్ ఉన్నా గానీ దానికి మళ్ళీ ఇంకొక కొత్త బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, దాని మీద వర్క్ చేయించుకోవచ్చు అని అంత తక్కువ ప్రైస్ లో అయితే ఉన్నాయి. ఖచ్చితంగా వీడియో నచ్చితే మీ అందరూ లైక్ చేస్తారు కూడా, లైక్ చేస్తారని అనుకుంటున్నాను. చాలా రీజనబుల్ కాస్ట్. అలాగే Address కూడా చూపిస్తానండి, కృష్ణ లంకలోనే. ఆ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ చాలా హెవీగా ఉంది వర్క్ కూడా, అలాగే కాస్ట్ అయితే చాలా రీజనబుల్ గా ఉన్నాయి. ఇది మిషన్ అన్నమాట. సో ఇంకా వీళ్ళు చేసిన వర్క్స్ కొన్ని ఉన్నాయి, అవి మీతో షేర్ చేస్తాను. చాలా రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుంది. అలాగే వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ కూడా ఉందండి. చిన్నపిల్లలకి లాంగ్ ఫ్రాక్స్, పెద్దవాళ్ళకి కానివ్వండి, చిన్నపిల్లలకి కానివ్వండి, బ్లౌజ్ స్టిచ్చింగ్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీళ్ళ నెంబర్ ఇస్తాను మీకు, ఒకవేళ Address తెలియకపోతే కరెంట్ లొకేషన్ అయినా షేర్ చేస్తారు. మీరు చక్కగా హ్యాపీగా రావచ్చు, ఇవన్నీ కూడా వేయించుకోవచ్చు రీజనబుల్ ప్రైస్ లోనే. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మేడం, మీ దగ్గర ఏమేమి ఉంటాయి మేడం?
Computer work అండి. శారీ కుచ్చుళ్ళు వేస్తాము, స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, స్టిచ్చింగ్ కూడా చేస్తారు బ్లౌజెస్.
రీ స్టిచ్చింగ్ కూడా Reasonable prices.
Okay, అయితే Address ఒకసారి చెప్తారా?
కోదండ రామాలయం వీధండి. అలా స్ట్రైట్ గా వచ్చేస్తే కరెంట్ ఆఫీస్ రోడ్ అంటే ఎవరైనా చెప్తారు. ఇక్కడ చిన్న సాయిబాబా టెంపుల్ ఉంటుంది, అక్కడ నుంచి రైట్ తీసుకుంటే ఫస్ట్ చిన్న బ్యానర్ కూడా ఉండిద్ది.
ఓకే, ఫస్ట్ ఇల్లే. ఓకే, ఎవరైనా తెలియకపోతే మీ నెంబర్ ఇస్తాను, కాల్ చేస్తారు.
ఓకే,
ఓకే, ఈ రోజు కలెక్షన్ మీ దగ్గర ఆల్రెడీ చేసినవి ఉంటాయి కదా, చూపిస్తారా?
చేసినవి ఉన్నాయండి. ఓకే,
ఓకే.
ఇది ఓన్లీ సింపుల్ కట్ అండి. ఇది కొంచెం అంటే పెద్ద పెద్ద ఆవిడకి ఓన్లీ కట్టు ఆవిడ అడిగింది.
ఆహా, ఓకే. అంటే పెద్దోళ్ళు కదా, ఎక్కువ వర్క్ చేసుకోరు కదా.
ఎక్కువ అంటే బాగా పెద్ద ఆవిడ ఆవిడ అందుకని చెప్పేసి బుట్టీస్ వేస్తా కూడా వద్దని చెప్పేసి, బుట్టీస్ ఏం వద్దు నాకు ఓన్లీ కట్టు చాలు అని చెప్పేసి ఓన్లీ కట్టు.
అదేలే.
ఇది హ్యాండ్స్ కి, ఇది ఫ్రంట్.
ఓకే ఓకే. ఫ్రంట్ బాగుంది ఇది కూడా. అంటే చాలా సింపుల్ గా, కాకపోతే వర్క్ లేదనకుండా వర్క్
చాలా సింపుల్ గా, లేదనకుండా అలాగా అంటే గోల్డ్ అయితే దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి గోల్డ్ తో వేయించింది.
గోల్డ్ చేయించుకున్నారు. ఓకే, ఇప్పుడు ఇలా ఇలా వేయాలంటే ఎంత పడుతుంది కాస్ట్?
ఇది త్రీ హండ్రెడ్ అలా పట్టిందండి. అంటే బుటీస్ కావాలంటే వేస్తాం, కాబట్టి ఆవిడ వద్దని చెప్పింది.
త్రీ హండ్రెడ్ లో వేస్తున్నారా? ఓకే, బుటీస్ కూడా వస్తాయి త్రీ హండ్రెడ్ లోనే.
ఆ వస్తాయి, కానీ ఆవిడ వద్దని స్కిప్ చేసింది, వద్దని చెప్పేసింది.
ఓకే, స్కిప్ చేశారు. బుటీస్ అంటే ఇప్పుడు ఇలా ఇక్కడ బుటీస్ ఉన్నాయి కదా.
ఆ ఇలా చిన్న చిన్న బుటీస్ వస్తాయి.
ఓకే, ముడిల్లా వస్తున్నాయి.
ఆ చిన్న చిన్న బుటీస్ వస్తాయి అలా.
ఇది ఎంత మేడం? ఇప్పుడు పింక్ వేసారు కదా, ఇది కూడా బాగుంది డిజైన్. ఇది బ్యాక్ నెక్.
ఇది ఆ ఇది బ్యాక్ అండి.
బ్యాక్
ఇది బ్యాక్ నెక్.
బ్యాక్ ఈ శారీ
ఓకే, ఇది శారీయా? శారీలో ఉన్న కలర్స్ ని యూస్ చేశారు మీరు ఇక్కడ.
అంటే సెల్ఫ్ వాడాము. ఎల్లో గోల్డ్ అయితే సేమ్ అయిపోయిద్ది కదా, అందుకని సెల్ఫ్ యూజ్ చేయమంటే సెల్ఫ్ వాడాము.
అవును.
కొంచెం డిఫరెంట్ లుక్ ఉండిద్దని.
అవును, ఎక్కువ ఏంటంటే గోల్డ్ వేస్తూ ఉంటారు కదా.
గోల్డ్ వేస్తారు అంటే ఎల్లో గోల్డ్ సేమ్ అయిపోయిద్ది కదా, అందుకని చెప్పేసి సెల్ఫ్ వాడాము.
అవును. ఓకే, ఈ శారీలో కలర్స్ ని తీసుకున్నారు.
ఇవి హ్యాండ్స్ అండి,
ఓకే, ఇవి హ్యాండ్స్.
హ్యాండ్స్
బాగుంది మేడం వర్క్. ఎంత ఇది ఎంత పడుతుంది ఈ కాస్ట్?
ఇది ఫోర్ హండ్రెడ్ పడిందండి.
ఫోర్ హండ్రెడ్ లో వచ్చేస్తుందా? ఓకే, హెవీగా ఉంది వర్క్ అయితే. ఓకే, ఇది ఇంకొక శారీ అండి.
ఇంకోసారి అండి, ఇందులో బ్లౌజ్
ఈ శారీ మీద బ్లౌజ్ ఇదా? ఇది కూడా బాగుంది వర్క్. కరెక్ట్ గా శారీలో కలర్స్ తీసుకున్నారు.
కలర్స్ తీసుకున్నాం, సిల్వరు, గ్రీను, పింక్.
ఓకే, ఇప్పుడు ఈ శారీలో కాబట్టి ఇలా తీసుకున్నారు. మ్యాంగో డిజైన్ ఉంది కదా.
మ్యాంగో షేప్ ఉంది కాబట్టి అదే ఎంచుకున్నారా. అలాంటే మాకే చెప్పారు ఏది బాగుంటది అంటే అది వేసేయండి అని, మేము ఇలా వేసాం, ఇలా వేస్తే బాగుంటది కదా అని
ఓకే, బాగుంది, చక్కగా మ్యాచ్ అయింది కరెక్ట్ గా.
మ్యాచ్ అయ్యేలాగా.
ఇది శారీలో బ్లౌజ్ ఏనా మేడం?
ఆ శారీలోదేనండి. ఇవి వచ్చేసి హ్యాండ్స్
ఓకే, హ్యాండ్స్ కూడా ఓకే బార్డర్ మీద వేస్తారు హ్యాండ్స్. ఇదంతా బుటీస్ వచ్చాయి చిన్న.
సిల్వర్ తో బుటీస్ ఇచ్చాం.
ఇది ఎంత పడిద్ది మేడం వర్క్?
ఇది ఫోర్ ఫిఫ్టీ అలా పడింది.
ఫోర్ ఫిఫ్టీనా? ఓకే, చాలా తక్కువ రేట్లు ఉన్నాయి.
చాలా రీజనబుల్ గా ఉన్నాయి.
అవును, బాగుందండి, చాలా వర్క్ నిండుగా ఉంది, కాస్ట్ కూడా తక్కువే.
నీట్గా ఉంటది అంటే కలర్ కాంబినేషన్ బట్టి వర్క్ హైలైట్ అయిద్దండి. ఫస్ట్ మనం కలర్ ఎంచుకునే దాన్ని బట్టి వర్క్ నీట్ గా కనిపించిద్ది, బాగుండిద్ది.
అవును, చాలా బాగుంది. ఓకే,
కుచ్చులు నేనే వేసానంటే, అంటే సింపుల్ గా కావాలన్న వాళ్ళకి సింపుల్ గా, వాళ్ళు ఎలా చెప్తే అలా.
ఆహా, ఇలా ఓకే, ఇలా కుచ్చులు కూడా వేసిస్తారు.
ఆ
ఓకే, ఈ శారీ మీద బ్లౌజ్, ఇది బ్లౌజేనా?
శారీలో ఇది ఇదండి వన్ సైడ్ బోట్ నెక్ లాగా వన్ సైడ్.
ఓకే, ఆహా, ఇట్లా వేస్తున్నారు.
కలర్స్ ఏం లేవు కాబట్టి సెల్ఫ్ కూడా వాడాము, రెడ్ సెల్ఫ్ వాడాము.
ఓకే, నీట్గా ఉంది వర్క్. అది ఫ్రంట్ అండి.
ఇది ఫ్రంట్,
ఆహా, ఇది ఫ్రంట్ వస్తుందా? అంటే ఇక్కడ భుజం మీద వస్తుందా?
ఇక్కడ వస్తుంది ఇలా.
ఓకే, బాగుందండి, డిఫరెంట్ వచ్చింది. ఇది హ్యాండ్స్, హ్యాండ్స్ కి బంచ్ లా వచ్చింది.
ఇవి హ్యాండ్స్, ఒక ఒకటే ఫ్లవర్ లాగా, అంటే ఆ కట్టు వచ్చి, అంటే ఇందులో కట్టు లేదు, మేము అలా చే కట్టు పెట్టామన్నమాట, కొంచెం డిఫరెంట్ గా ఉండిద్ది అని చెప్పేసి.
ఇది కూడా ఆ కట్టు కూడా చాలా రౌండ్ వచ్చిందండి, బాగా తిరిగింది.
ఆ అంటే బాగుంటది కదా అని చెప్పేసి మేము పెట్టాము.
ఆ
వాళ్ళని అడిగాము, పెట్టండి అని చెప్పారు, పెట్టాము.
ఓకే, బాగుంది. ఇది ఎంత పడిద్దండి వర్క్?
ఇది ఫైవ్ హండ్రెడ్ అండి.
ఫైవ్ హండ్రెడ్ పడుతుందా? చాలా తక్కువేనండి, రీజనబుల్ గానే అనిపిస్తున్నాయి.
రీజనబుల్ గా ఉంది.
అవును. ఓకే,
ఇదే శారీ మినికి ఇంకొక బ్లౌజ్, అంటే అక్క చెల్లెలు ఇద్దరు స్టిచ్చింగ్ ఇచ్చారనమాట. అది స్టిచ్చింగ్ అయింది. దీని మినికి ఇద్దరు చేయించుకున్నారు.
స్టిచ్చింగ్ అయిపోయింది. ఆహా, ఇలా వస్తుందా?
అది స్టిచ్చింగ్ అయింది. ఆ ఆ ఇది వేరే.
ఓకే, అది అదే వర్క్ వేరు కానీ డిజైన్ ఇలా వస్తుంది.
ఆ డిజైన్ ఆ ఇదొకటి ఇలా చేయించుకున్నారు.
ఇట్లా బంచిల్లా వస్తుంది.
ఆ వర్క్ ఇలా ఆవిడకి బోట్ నెక్ వద్దని చెప్పేసి వాళ్ళ అక్క ఇలా వేయించుకుంది, తను బోట్ నెక్ వేయించుకుంది.
అదేలే, అది బోట్ నెక్, ఇది రౌండ్ నెక్ వస్తుంది.
ఆ రౌండ్ నెక్ ఇలా వస్తది.
ఓకే,
స్టిచ్చింగ్ అయిపోయింది హ్యాండ్ ఇలాగా.
చాలా బాగుందండి. ఇది హ్యాండ్, హ్యాండ్ కి కూడా కట్ వర్క్ వచ్చింది.
ఆ కట్ వర్క్ పెట్టాం. మామూలుగా అయితే ఓన్లీ ఇలా పంచ్ లాగే వచ్చేది, కట్ వర్క్ పెట్టాము కొంచెం డిఫరెంట్ గా ఉంటది అని చెప్పేసి.
ఆ ఓకే,
ఇలా ఫ్రంట్
ఇది ఫ్రంట్. ఓకే, బాగుంది. అదెంత పడుతుంది కాస్ట్?
ఇదే అంతేనండి ఫైవ్ హండ్రెడ్.
ఫైవ్ హండ్రెడేనా? ఇది ఒక శారీ అండి. ఇప్పుడు ఈ శారీ మీదకి బ్లౌజ్ వేసారా?
ఇది ఒక శారీ. ఆ శారీలో బ్లౌజే వేసాము.
ఓకే, శారీలో బ్లౌజ్ వేసారు.
ఇది కొంచెం పెద్ద ఆవిడకి, అందుకే నెక్ చిన్నగా పెట్టమని చెప్పారు పైకి అని చెప్పేసి
వాళ్ళు ఇది సెలెక్ట్ చేసుకున్నారా?
ఇది సెలెక్ట్ చేసుకున్నారు.
అవి హ్యాండ్స్.
సింపుల్ గా చాలే అని.
అవును, సింపుల్ గానే ఉంది. అదే పెద్ద ఆవిడ అంటున్నారు కదా,
పెద్ద వాళ్ళకంటే పైకే పెట్టేసుకుంటారుగా.
ఆ కొంచెం పైకే ఉంటాయి కదా. ఇది ఫ్రంట్.
ఇది ఫ్రంట్, ఇది హ్యాండ్.
ఓకే
హ్యాండ్ కూడా షార్ట్ హ్యాండే.
ఓకే. ఈ వర్క్ ఎంత అండి కాస్ట్?
ఇది ఫోర్ హండ్రెడ్ అండి.
ఫోర్ హండ్రెడేనా? ఓకే.
అంటే బుటీస్ అలా వేస్తే మనము బుటీస్ ఎక్కువ హెవీ కావాలనుకున్నారు అనుకో, అలా వేస్తే కొంచెము ఫైవ్ హండ్రెడ్ అలా చెప్తాం. ఓన్లీ వీడి నెక్కే వేయించుకుందిగా
అయినా హెవీగా ఉంది కదా, ఫోర్ హండ్రెడ్కి వేస్తున్నారా?
ఆ ఫోర్ హండ్రెడ్.
ఓకే, వీడియో కోసం ఏమైనా చెప్తున్నారా?
బుటీస్ అలా వేస్తే అలా లేదు, ఏ వేస్తున్నాగా
అలా ఏం లేదుగా. ఓకే, వస్తారు, వచ్చిన మళ్ళీ వాళ్ళు అడుగుతారు కదా.
ఆ అలా ఏం లేదు.
ఓకే, ఆల్రెడీ వర్క్ శారీ కదండి.
ఆ వర్క్ శారీనే, అంటే పాతవి అవి బ్లౌజులు అన్ని పాడైపోయినాయి, మళ్ళీ ఇప్పుడు వర్క్లు వచ్చినాయిగా అలా ఏం చేసుకుంటారు.
అవును. ఓకే,
సింపుల్ గా చాలా బాగుంది. బుటీస్ అలా ఏం వద్దు, ఇదే బాగుంది నీట్గా ఉందని చెప్పేసి ఇంకే బుటీస్ ఏం పెట్టలే.
బాగుందండి అసలు ఇది చాలా బాగుంది. ఇవి లవంగం మొగ్గలు అంటారు కదా, చాలా నీట్ గా కూడా వచ్చింది.
ఆ నీట్గా వచ్చింది, చాలా బాగుంది.
అవును, హ్యాండ్స్ కూడా సేమ్ వచ్చింది.
ఫ్రంట్
చాలా బాగుందండి, చాలా నీట్ గా ఉందండి అసలు వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా వచ్చింది.
ఫినిషింగ్ నీట్గా ఉందండి. ఆ ఇదైతే ఫైవ్ హండ్రెడ్ అండి.
ఎంత పడుతుందండి ఇది? ఫైవ్ హండ్రెడేనా? చాలా బాగుందండి. ఇది హ్యాండ్స్.
ఇది హ్యాండ్స్, హ్యాండ్స్ అంటే హాఫ్ హ్యాండ్స్ చాలన్నారు, అందుకని హాఫ్ హ్యాండ్స్ వేసేసి.
ఇది హ్యాండ్స్ చాలా బాగుంది అసలు.
చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది.
అవును, మీకు ఇది టైం ఎక్కువ పట్టదండి ఇవి వేయడానికి?
ఏవి అంటే అదే మేము టైం చూసుకునే చెప్తున్నాం, రేటు కూడా అలాగనే మెన్షన్ చేయగలుగుతున్నాం.
రేట్ కూడానా? ఓకే, టైంని చూ టైంని బట్టి రేట్ చెప్తున్నారు.
ఆ నేను రేటు చెప్పగలుగుతున్నా. కొన్ని ఏంటంటే సింపుల్ గా ఉన్న వర్క్ బా హెవీగా కనిపిస్తుంది, దాన్ని బట్టే నేను చెప్పగలుగుతున్నా.
ఓకే, అవును. ఇది తక్కువ టైంలోనే అయిపోతుందా?
ఆ ఇది పర్లేదు, ఇది five hundred.
పర్లేదు, Five hundred. Okay, బాగుందండి, చాలా బాగుంది. ఇది కస్టమర్స్ శారీస్ ఇవన్నీ.
అంటే ఇవి కూర్చొని ఆ కస్టమర్స్ అంటే వాడినే కొన్ని ఏంటంటే బ్లౌజులు అన్ని ఓల్డ్ అయిపోతాయి కదా, మళ్ళీ ఏం చేసుకుంటారు అనమాట.
అవును. ఓకే, దీని బ్లౌజ్
రీజనబుల్ గా వేస్తున్నానని చెప్పేసి అదొకటి. ఇప్పుడు శ్రావణ మాసం కదా వచ్చేది, అలాగా కూడా ఆలోచించేస్తారు అనమాట.
అవునులే, రెండు మూడు చీరలు వేయించుకోవచ్చుగా. అవును
ఇది కట్ అండి,
అవును. ఓకే, ఇలా కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్
చక్క రీజనబుల్ గా వచ్చినప్పుడు ఏంటి, ఒకటి కాబట్టి ఇంకోటి వేయించుకుంటారు, అయిపోద్దిగా.
వేయించుకుంటారుగా అలాగా.
ఆ హ్యాండ్ కూడా ఇది ఇంతకు ముందు బాగా ఫేమస్ అండి, హ్యాండ్స్ ఇలాగా లైన్స్ వచ్చేది,
హ్యాండ్ ఆ లైన్స్ వచ్చినాయి, బాగుంది.
చాలా నిండుగా ఉంటది హ్యాండ్ మొత్తం.
ఎల్బో హ్యాండ్స్
ఓకే, ఇలా వస్తుంది.
చాలా నీట్ గా ఉంది, బాగుంది.
ఇది ఎంత అండి కాస్ట్?
ఇదైతే సెవెన్ హండ్రెడ్ అండి.
సెవెన్ హండ్రెడ్. చాలా బాగుందండి. టూ సైడ్స్ కూడా మనకి హ్యాండ్స్ ఇలా వస్తాయి, Elbow hands.
Elbow hands cut.
Okay, ఇది ఒక శారీ అండి. దీని మీద బ్లౌజ్ ఎలా వేసారు మేడం?
ఇది శారీలో బ్లౌజ్ కే వేయమని చెప్పారు. ఇది ఇలా పాట్ నెక్ లాగా ఎంచుకున్నారు,
డిజైన్ వచ్చింది నెక్ కి. ఓకే, బాగుందండి. సింపుల్ గా ఉంది, అలాగే హెవీగా కూడా అనిపిస్తుంది.
హెవీగా ఉంది, ట్రెండీగా కొంచెం.
అవును, ట్రెండీగా ఉంది. ఇది బ్యాక్ నెక్ కదా?
ఇది బ్యాక్.
ఓకే.
హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ పైన వేసేయమని చెప్పారు.
ఆహా, అంటే బార్డర్ కావాలి, ఇది కావాలనా?
ఆ రెండు అంటే మరి అవి ఎల్బో హ్యాండ్స్ అంటే సగం సగం అయిపోయిద్దిగా, అందుకని చెప్పేసి బార్డర్ పైనే వేసాం హ్యాండ్స్. ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటాం,
ఓకే, అంటే అవసరమైతే వాడుకుంటారు, లేదంటే ఆ ఓకే.
ఇలా వేసేస్తారు. అంటే కింద బార్డర్ కట్ చేస్తారు అలా.
బాగుంది. ఇది కూడా నీట్ గా వచ్చింది మేడం వర్క్. ఇది ఎంత పడింది కాస్ట్?
ఇది ఎయిట్ హండ్రెడ్ అండి.
Eight hundred.
Stitching అయిపోయింది. స్టిచ్చింగ్ అయింది బ్లౌజ్.
ఆహా, ఇది స్టిచ్చింగ్ చేస్తారు.
ఆ స్టిచ్చింగ్ చేసేసాను.
ఓకే, బాగుంది. ఇది కూడా చాలా నీట్ గా వచ్చింది వర్క్.
నెక్ పికాక్ లాగా వచ్చింది.
బాగుంది. అంతా లోపలంతా థ్రెడ్ వర్క్ వచ్చింది కదా?
హ్యాండ్ ఆల్ ఓవర్ వర్క్ లాగా వచ్చింది అనమాట.
ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది.
మొత్తం గోల్డ్ తో ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది.
ఓకే, ఇది హ్యాండ్స్.
హ్యాండ్స్ నీట్ గా వచ్చింది బాగా.
హ్యాండ్స్ కూడా నీట్ గా వచ్చింది. ఓకే, ఈ టూ హ్యాండ్స్. ఓకే, ఇది ఆల్రెడీ అంటే వాడేశారు కదా, మీరు మళ్ళీ తెప్పించారా?
ఆహా అంటే తీసుకొచ్చి ఇక్కడే ఉంది, వాళ్ళు ఇచ్చారు, ఇంక ఇక్కడే పెట్టేసాం మేము.
ఇక్కడే పెట్టారా, చూపించాలిగా.
ఆ వీటి గురించి. ఆ
ఓకే, ఇది ఎంత మేడం కాస్ట్?
ఇది సెవెన్ హండ్రెడ్ అండి.
సెవెన్ హండ్రెడ్కి వస్తుందా? ఓకే, ఈ శారీ కూడా వేయించుకున్నారు మేడం వర్క్.
ఆ అంటే శారీలో శారీలో బ్లౌజ్ అవాయిడ్ చేసి దీనికి వేయించారనమాట ఇలా మిర్రర్ వర్క్.
అంటే ఇప్పుడు పట్టు శారీ అనగానే అనుకుంటాం మనం. అదేలే, ఇప్పుడు ఏంటంటే రీజనబుల్ గా వస్తున్నాయి కాబట్టి ఏ చీరకైనా వర్కే కదా.
రీజనబుల్ గా అంటే ఎవరైనా వేయించుకుంటారు mirror work.
బాగుంది మిర్రర్ వర్క్. ఇదంతా వచ్చింది రౌండ్. ఇవి hands, short hands వచ్చింది.
Hands short hands
okay, ఇదొక హ్యాండ్.
ఫ్రంట్ ఇది. ఇదెంత మేడం కాస్ట్?
ఇది ఫైవ్ హండ్రెడ్ అండి.
ఫైవ్ హండ్రెడ్ లోనే బాబోయ్, మీకు ఎలా గడుస్తుంది?
అంటే నాకు స్టిచ్చింగ్ కౌంటింగ్ అలా తెలుసు కాబట్టి నేను చెప్తున్నా, ఎవరికైనా రీజనబుల్ గా ఉంటది కాబట్టి నేను ఇంతవరకు చేయగలుగుతున్నా.
అవునా? బాగుందండి, కానీ చాలా బాగుంది. చాలా తక్కువ ప్రైస్ కూడా చెప్తున్నారు అసలు, రీజనబుల్ గా ఉంది.
రీజనబుల్ రీజనబుల్ గా ఉంది కాబట్టి నేను కూడా వర్క్ చేయగలుగుతున్నా కదా.
అవును, మీరు కూడా ఇక డైలీ బిజీగా ఉంటున్నారు.
రన్ అవుతుందంటే అంటే ఓల్డ్ శారీస్ కూడా వేస్తున్నా అంటే ఇక రీజనబుల్ గా ఉంటేనే కదా.
అవును, అర్థం చేసుకోవచ్చు. అవును, ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది.
ఫైవ్ హండ్రెడ్ లో వచ్చేసిద్దండి మిర్రర్ వర్క్.
చాలా బాగుందండి. ఓకే, స్టిచ్చింగ్ కూడా ఉందన్నారు కదా మేడం, స్టిచ్చింగ్ కాస్ట్ ఎలాగా?
సింపుల్ గా ఉంటది, చాలా బాగుంటది. ఆ స్టిచ్చింగ్ అంటే వర్క్ వేసిన బ్లౌజ్ అయితే టూ హండ్రెడ్ అండి.
నార్మల్ ఉన్న బ్లౌజ్ కుట్టించుకుంటే
నార్మల్ గా అయితే అంటే నార్మల్ కూడా కుడతాము, వర్క్ వేసిన అయితే two hundred.
Two hundred. Okay, ఇది ఒక శారీ అండి, కంచి బార్డర్ వచ్చింది. దీనికి బ్లౌజ్ ఎలా వేసారు మేడం?
దీనికి బ్లౌజ్ వేరే వచ్చి అది వాళ్ళు అది వద్దని చెప్పేసి ఇలా వేయించారు, లైట్ అండ్ డార్క్ లాగా శారీలో కలర్స్.
వద్దన్నారా? ఓకే, సూపర్ గా వేసారండి అసలు.
మాకే ఆప్షన్ వదిలేశారు, మేము వేసాము లైట్ అండ్ డార్క్ లాగా, కొంచెం డిఫరెంట్ గా ట్రెండింగ్ ఉండిద్ది కదా అలాగా.
అవునా? ఆ, అసలు నిజంగా శారీకి సెట్ అయ్యింది చక్కగా.
ఆ అలాగ అయ్యింది లైట్ అండ్ డార్క్ లాగా, అదొక డిఫరెంట్ గా ఉండిద్ది కదా అని silver, light pink, dark pink బూటీస్,
jhumki model బాగుంది, బాగా వేసారు. జుమ్కి మోడల్ వచ్చిందండి. హ్యాండ్ కూడా హెవీగా వచ్చింది, చాలా బాగుంది.
జుమ్కి మోడల్, హ్యాండ్స్ హెవీగా ఉంది. పెళ్లి కూతుర్లకు కూడా వేసా ఇదే వర్క్,
అవునా? <laughs> చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఓకే, ఇది ఎంత తీసుకున్నారు కాస్ట్?
ఇది ఎయిట్ హండ్రెడ్ అండి.
ఎయిట్ హండ్రెడ్ లో వచ్చేసింది. ఓకే, చాలా బాగుందండి, చాలా హెవీగా ఉంది. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్.
హెవీగా ఉంది అంటే పెళ్లి కూతుర్లైనా వేసుకోవచ్చు ఈ వర్క్.
అవును,
ఆల్రెడీ వేసాను నేను, పెళ్లి కూతుర్లకైనా గ్రాండ్ గా కనిపించిద్ది, నిండుగా హ్యాండ్స్ కి నిండుగా ఉండిద్ది.
ఆ నిండుగా ఉంటది, పట్టు చీరల మీద కూడా బాగుంటది.
వన్ సైడ్ వచ్చింది బుటీ కూడా నిండుగా బాగా నిండుగా కనిపించిద్ది మనకి.
ఆ నిండుగా ఉంది. అవును, Computer work లో హెవీగా ఉన్నాయండి, చాలా రీజనబుల్ కాస్ట్ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. పట్టు శారీయా? బాగుంది ఇది కూడా. దీనికి ఎలా వేసారు?
అంటే దీనికి సింపుల్ గా వేసా, చిన్న పాప అని చెప్పేసి హెవీ వద్దు అని చెప్పేసి అంటే ఇలా సింపుల్ గా వేసా. ఓన్లీ కాపరు సిల్వరే యూజ్ చేసాం శారీలో, మరి కలర్స్ ఏం లేవు.
ఓకే, అవే కలర్స్ ఉన్నాయిగా. ఓకే ఓకే, ఇది నెక్, హ్యాండ్స్ ఎలా వస్తాయి మేడం?
కాపరు సిల్వరే యూజ్ చేసాం. ఇది నెక్, హ్యాండ్స్ చిన్న బార్డర్ వచ్చేసి బూటీస్ వచ్చాయి.
కలర్స్ కూడా చాలా కరెక్ట్ గా ఉన్నాయి మేడం, శారీ కలర్ లో కరెక్ట్ గా వచ్చింది. ఓకే,
ఫస్ట్ వర్క్ హైలైట్ అవ్వాలంటే మనం ఎంచుకునే కలర్స్ ఏనండి. అది ఎంత కలర్ వర్క్ ఎలా ఉన్నా కలర్స్ ను బట్టి వర్క్ హైలైట్ అయ్యిద్ది.
కలర్స్ బట్టే. అవును, ఇదెంత మేడం కాస్ట్?
ఇది ఫైవ్ హండ్రెడ్ అండి.
ఫైవ్ హండ్రెడ్ లో ఇస్తారు.
Five hundred.
Okay, హెవీగా ఉందండి వర్క్ అయితే హెవీగా ఉంది, కాస్ట్ అయితే తక్కువగా ఉంది.
హెవీగా ఉన్నాయి, రీజనబుల్ గా ఉన్నాయి.
ఇదో శారీ అండి.
అంటే ఇది మదర్ అండ్ చైల్డ్ లాగా కుట్టించుకుంటారు. వాళ్ళ అమ్మ కొంచెం పెద్దది, పెద్ద ఆవిడ, ఆవిడ ఇది కుట్టించేసుకుంది వాళ్ళ అమ్మగారు.
ఆహా ఆహా ఓకే, ఓకే. కానీ ఈ దీని మీద కరెక్ట్ గా ఉండదు అనుకుంటా కదా వర్క్, అంటే ఈ బ్లౌజుల మీద క్లాత్ వేసేయమన్నారా?
అంటే కొన్ని క్లాతులు అంటే అయినా ఆవిడ వేసేయమని చెప్పారు, అది వాళ్ళ పాపకని తీసుకున్నారు.
ఓకే, అయితే సరే ఇక వాళ్ళ మదర్కే కాబట్టి ఇక దీని మీద వేయించేసుకున్నారు.
ఆ ఎలా ఉన్నా పర్లేదు నాకేంట్లే అని చెప్పేసి ఆవిడ అలా తీసుకున్నారు అనమాట కట్లాగా.
ఓకే, ఇలాంటి బ్లౌజెస్ మీద వేయించుకోకపోవడం బెటర్ అంతేనా?
బట్ అంటే ఇంకా వాళ్ళు ఎంచుకున్నారు.
అదేలే వాళ్ళు వేసుకున్నారు, మీ సజెషన్ అయితే వద్దండి.
ఆ మా ఆ వద్దని అంటే శారీలో క్లాత్ బాగుంటే నేనే వేయించుకోమని చెప్తా, బాగోలేకపోయింది అనుకో ఇప్పుడు పెట్టి వేయించుకున్నప్పుడు ఎవరైనా మనీ వేస్ట్ అవ్వకూడదు కదా.
ఆ అవును అంతేగా. ఇది hands.
Hand short hand
Okay okay, ఇది కూడా సింపుల్ గా ఉంది కదా.
ఆ సింపుల్ గా ఉందండి, కొంచెం పెద్ద వయసు వాళ్ళకి సింపుల్ గా వేసాం.
ఓకే,
మెరూన్ శారీ గోల్డ్ వచ్చింది, సెల్ఫ్ కూడా వాడాం అక్కడ లైన్స్ లో.
ఓకే, హ్యాండ్స్ కూడా ఇలా సింపుల్ గా వస్తుంది.
హ్యాండ్స్ కూడా సింపుల్ గా వేసేసాం. బుటీస్ అలా.
ఓకే, ఇది ఎంత మేడం? ఇదైతే ఇది కూడా త్రీ హండ్రెడ్ లోనే.
ఇది త్రీ హండ్రెడ్ అండి,
ఓకే, చాలా బాగుందండి. త్రీ హండ్రెడ్ దగ్గర నుంచి రీజనబుల్ కాస్ట్, త్రీ హండ్రెడ్ దగ్గర నుంచి Computer work బ్లౌజెస్ మీద వస్తున్నాయండి.
రీజనబుల్ గా రీజనబుల్ గా.
చాలా రీజనబుల్ గా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా ఇస్తాను. వర్క్ కూడా నీట్ గా ఉంది. ఇది ఒక బ్లౌజ్ మేడం,
ఇది ఒకటండి, బుట్టలు అన్ని
జుంకీ స్టైల్లో ఉంది కదా, బాగున్నాయి.
జుంకీస్ లాగుంది.
ఇదంతా బ్యాక్ నెక్.
శారీ బ్లూ, శారీలో బ్లూ అండ్ గ్రీన్ ఉంది, gold
Okay, లోపలంతా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది కదా, బాగుంది కూడా.
all over work లాగా గోల్డ్.
ఇది ఫ్రంట్.
ఇది ఫ్రంట్
ఓకే, హ్యాండ్స్ ఎట్లా మేడం? రౌండ్ డిజైన్, జుంకీసే రౌండ్ షేప్ వచ్చింది, చాలా బాగుంది.
రౌండ్ సింపుల్ గా గ్రాండ్ కనిపిస్తుంది.
ఓకే, ఇలా డిజైన్స్ మీ దగ్గర ఉంటాయా? మీరు వాళ్ళకి షేర్ చేస్తారా?
ఆ షేర్ చేయడానికి ఉంటాయండి.
ఉంటుంది. ఓకే, ఇదెంత మేడం ప్రైస్?
ఇది సెవెన్ హండ్రెడ్ అండి.
సెవెన్ హండ్రెడ్ లోనే వేస్తున్నారు. ఓకే, ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇలా ఫ్రాక్స్ చిన్న పిల్లలకి చూపిస్తున్నాము, పెద్దవాళ్ళకి కూడా స్టిచ్ చేస్తారండి. ఇక్కడైతే ఇలా ఉంటుంది ఫ్రాక్ మోడల్ అన్నమాట ఇది. దీనికి టూ ఇన్ వన్ గా యూస్ చేసుకోవడానికి ఇంకా హిప్ బెల్ట్ పెట్టారండి. ఈ నెక్ కూడా మీరే చేశారా వర్క్? ఓకే,
బెల్ట్ చేసాం.
హిప్ బెల్ట్ కూడా చేశారా? ఓకే, ఇదేదో డిఫరెంట్ గా చేశారంట, చూద్దాం. బాగుందండి. హిప్ బెల్ట్ కి ఇది శారీ మోడల్ వస్తుంది, అంతేనా? ఓకే, పిల్లలకి చాలా బాగుంటదండి. సో పెద్దవాళ్ళకి కూడా డిజైన్స్ ఎట్లా కావాలన్నా చేస్తారు మేడం? బెల్ట్లు అవి కూడా చేస్తారు. ఓకే, ఈ బెల్ట్ వర్క్ కూడా మీరే చేశారు, బాగుందండి. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ క్రాప్ టాప్స్ ఏమైనా స్టిచ్ చేయాలన్నా చేస్తారు. ఓకే, ఇది కూడా చిన్నపిల్లలది. ఓకే, ఇది కూడా అండి చక్కగా, ఇది కూడా లాంగ్ ఫ్రాక్, దీని మీద వర్క్ కూడా మీరే వేశారు. ఇలా వేయాలంటే ఎంత తీసుకుంటారు మేడం?
ఇది ఫైవ్ హండ్రెడ్ రూపాయలు.
చిన్నది ఫైవ్ హండ్రెడ్ అలా పడుతుందా? హ్యాండ్స్ కి ఇట్లా ఫ్రంట్ పార్ట్ వస్తుందా?
హ్యాండ్స్
ఓకే,
బెల్ట్ అలా అంటే ఫైవ్ హండ్రెడ్. ఏవైనా అంటే చూసి డిజైన్ బట్టి వాళ్ళు ఎంచుకునే దాన్ని బట్టి.
అదే డిజైన్ బట్టి వస్తుంది, కాస్ట్ ఉంటుంది.